తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి జనవరి మాసంలో మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి అంటేనే సాధారణంగా అందరికీ కనిపించేటువంటిది, ఆ సింబల్ చూస్తేనే తెలుస్తుంది. ఒక ఆపోజిట్ జెండర్ వారితో కలిసి ఉండడం, లేదా ఎవరన్నా ఒక వ్యక్తి సపోర్ట్గా ఉండడం. కాబట్టి ఈ మిథున రాశి వారికి అది విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఒక సపోర్టివ్గా ఎవరన్నా అంటే ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఏంటంటే ఒక సపోర్ట్ చేసేవాళ్ళు, ఒక ధైర్యం చెప్పే వాళ్ళు ఉంటే ఏదైనా సాధిస్తారు. అలా కాకుండా ఒకవేళ బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా గనక వారి నుంచి దూరం అయిపోతే చాలా కుంగిపోతారు, చాలా లో అయిపోతారు. కారణం ఏంటి అంటే ఆ రాశి తత్వం లక్షణమే అట్లా. కాబట్టి మిథున రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే విద్యార్థులు గృహిణుల విషయానికి వస్తే గనక విద్యార్థుల్లో మంచి సపోర్ట్ ఇస్తూ, అంటే కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు అంతగా పట్టించుకోరు, వారు చదువుకున్నారా, మంచి మార్క్స్ వచ్చినాయా, ఇంతే. కానీ కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలకు సంబంధించి వెరిఫై చేస్తారు, ఇవాళ ఏం పని చేసావు, ఇవాళ ఎక్కడికి వెళ్ళావు, పర్లేదు నాన్న ఫ్రెండ్లీగా మాట్లాడతారు. మీరు కానీ మీ పిల్లలతో, మీ పిల్లలది మిథున రాశి అయితే అలా మాట్లాడి చూడండి ఒకసారి, వారు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారు, మంచి మంచి మార్కులు తెచ్చుకుంటారు, అన్ని విషయాలు మీతో ఓపెన్గా చెప్తారు. జాతకరీత్యా వారికి ఎంత ప్రమాదం వచ్చినా మీరిచ్చే సలహాలు వారిని బాగా కాపాడతాయి. కాబట్టి అలా సపోర్ట్ ఇవ్వాలి ఖచ్చితంగా పిల్లలకి. అలా సపోర్ట్ ఇస్తూ ఉంటే పిల్లల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ టాకెటివ్గా కూడా ఉండేటువంటి రాసులు అన్నింటిలో కూడా బాగా మాట్లాడే రాసులలో మిథున రాశి కూడా ఒకటి. కాబట్టి పిల్లలు బాగా మాట్లాడతారు, బాగా ఎక్స్ప్రెస్ చేస్తారు. వీరంతా కూడా పబ్లిక్ పోర్టల్ డొమైన్లో ఉండేటువంటి అవకాశం అధికంగా ఉంది. ఇక గృహిణుల విషయానికి కూడా వస్తే మీరు వారిని మంచి సపోర్ట్ చేస్తూ, ఒకవేళ ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తున్నా, ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే ఏదైనా చిన్న కారు బిజినెస్ చేస్తున్నా ఎవరైనా సరే సపోర్ట్ చేస్తే వాళ్ళు చాలా బాగా అభివృద్ధి చెందుతారు. ప్రతి ఒక్కరి విజయం వెనకాల కూడా వారి యొక్క భార్య ఉంటుంది, లేదా ఒక స్త్రీ ఉంటుంది అంటారు కదా. ఆడవాళ్ళకి కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటే చాలు, చాలా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఈ యొక్క గృహిణులు విద్యార్థుల విషయంలోనే కాకుండా ఉద్యోగస్తుల విషయంలో, వ్యాపారస్తుల విషయంలో కూడా మనకి ఉద్యోగస్తుల్లో కూడా చూడండి, కొంతమంది వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ఒక మెంటర్ని పెట్టుకుంటారు. అవతల వాడు తిట్టినా, అవతల వాడు పొగిడినా, అరే వీడేంట్రా ఎప్పుడు నా దగ్గరకు వస్తున్నాడు అని అనుకున్నా సరే వారి దగ్గరికి వెళ్ళిపోయి, సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఒకసారి మీతో మాట్లాడాలి అని చెప్పి వాళ్ళ ప్రాబ్లం డీటెయిల్డ్గా చెప్పి మంచి సలహా తీసుకొని వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యోగస్తుల విషయంలో కూడా అలా మీరు ఎవరినైతే అడిగి సలహా తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారో పక్కాగా వర్కౌట్ అవుతుంది. మీరు మీ మీ యొక్క తత్వాన్ని అలాగే ఉంచండి.
ఈ మాసంలో మధ్యలో అంటే మూడో వారం విషయానికి వస్తే, అంటే మనకు మకర సంక్రాంతి పూర్తయినటువంటి వారం ఏదైతే ఉందో ఆ వారంలో మటుకు చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న ఇబ్బందులు, మెంటల్ టెన్షన్స్, స్ట్రెస్ బాగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ధోరణిలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ప్రత్యేకంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, కొంతమంది వ్యాపారస్తుల విషయంలో నేను బాగా దగ్గరగా చూసినటువంటి వాళ్ళు, అంటే నేను చూసినటువంటి వాళ్ళు చిన్న చిన్న బిజినెస్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ వరకు కూడా ఏంటంటే తీసుకునేటువంటి నిర్ణయం వెంటనే తీసుకోరు. నలుగురిని కలుస్తారు, ముగ్గురు డిసిషన్స్ని ఫైనల్ చేస్తారు, దాంట్లో the best ఏది ఉందో దాన్ని కన్ఫర్మ్ చేస్తారు. అలా మీరు ఈ మాసంలో కూడా ఏదైతే నిర్ణయం తీసుకుంటూ ఉన్నారో దాన్ని ఇంకొంచెం పోస్ట్పోన్ చేయడం మంచిది. ఎందుకంటే ఎప్పుడు కూడా జనవరి మాసంలో బిజినెస్ పరంగా ప్రారంభించిన, మార్పులు చేసిన సక్సెస్ అయిన వాళ్ళు చాలా చాలా తక్కువ. ఎందుకో చెప్తా, వాతావరణ మార్పు ఒకటి, చెప్పేటువంటి చేసేటువంటి పనులు చేసే వాళ్ళు కూడా శ్రద్ధగా చేయలేరు, తొందరగా పనికి రారు, టైంకి రారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పనికి రారంటే అలా కాదు, ఆ పని చేయడానికి సమయానికి రారు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో మీరైనా కీలక మార్పులు తీసుకునేది ఉంటే ఆపడం మంచిది. ఇక సినీ రాజకీయ రంగాల్లో వారు కానీ, అలాగే ఎవరైనా కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఎవరైతే ఉంటారో, విదేశాలకు వెళ్ళి ఏవైనా పనులు చేయాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఈ సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి దూర ప్రదేశాలకు వెళ్ళి పనులు చేయాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. జాగ్రత్త వహించండి, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే భూ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ శూన్యమాసము అంటారు దీన్ని, ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసం ప్రారంభించడం మంచిది కాదు. తదుపరి మాసాన్ని ప్రారంభించండి. గోచార రీత్యా మేము చెప్పేటువంటి ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం మీదే ఉంటుంది. దాన్ని తెలుసుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు, జాతకానికి సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా అన్ని వర్గాల వారు విడివిడిగా ఎవరెవరు ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.